నిర్మూలన, బాలకార్మిక నిర్మూలన దినం గురించి మనం ఈరోజు ర్యాలీ లాంచ్ చేశాము. మనం లాంచ్ చేసింది కేవలం ర్యాలీ మాత్రమే కాదు, బాలకార్మిక వ్యవస్థ పట్ల పోరాటం, అది ఒక యుద్ధం మాదిరిగా మనం చేయాలని సంకల్పించుకొని మొదలెట్టాము ఇది. అంటే నాకు బాగా గుర్తుంది, మేము స్కూల్లో ఉన్నప్పుడు మూడో తరగతి, నాలుగో తరగతి చదువుతున్నప్పుడు ఎవరైనా టీచర్లు కానీ ప్రిన్సిపల్ కానీ వాళ్ళు వచ్చి అడిగేవాళ్ళు, అంటే బాబు ఏమవుతావు పెద్దయ్యాక అని. ఏదో డాక్టరు, ఇంజనీరు, సరే కొంతమంది ఐఏఎస్ ఆఫీసరు అని చెప్తారు. మేము ఈ ఐఏఎస్ ట్రైనింగ్ పార్ట్లో ఉన్నప్పుడు నార్మల్గా వెళ్ళి ఒక హోటల్లో తింటూ ఉండే ఉత్తరాఖండ్లో. ఆ హోటల్లో ఇద్దరు చిన్న పిల్లల్ని చూసాం అక్కడ పనిచేస్తూ. అయితే పిలిచి అడిగామంటే, బాబు పెద్దయ్యాక ఏం చేస్తావని. అంటే వాళ్ళు ఏం చెప్పారు అంటే, హిందీలో అడిగాము, "భాయ్, మతలబ్ బడే హోకే క్యా కరోగే?" వాళ్ళు ఏం చెప్పారు అంటే, "క్యా హై, భయ్యా కే పాస్ కామ్ కరేంగే." అంటే వాళ్ళు చెప్పింది, నేను అన్న దగ్గర పని చేస్తాను పెద్దయ్యాక కూడా అని. ఎందుకు అంటే వాళ్ళకి ఇంకేమీ తెలియదు, అదొక్కటి మాత్రమే తెలుసు. వాళ్ళకు ఆ కలలు కనే స్వాతంత్రం కూడా లేదు, కలలు కనే అవగాహన, ఆలోచన కూడా డెవలప్ అవ్వలేదు. దానికోసం మనకు పిల్లలకి విద్యను అందజేయడం చాలా అవసరం. అందులో మనందరి చేయూత చాలా వైటల్గా ఉంటుంది. అంటే చట్టాలు, రూల్స్, రెగ్యులేషన్స్ ఎన్ని ఉన్నా కూడా as a community, as a society మనందరం కలిసి ఇలాంటి పనులు చేపట్టకపోతే, అవగాహన పెంచకపోతే ఇది మనకు అంత సాధ్యపడే పరిస్థితి కాదు. అంటే ఈ మార్పుని, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలించడాన్ని వేగపరచడానికి మన అందరి సహకారం కావాలి. ఇదే విధంగా అంటే ఎవరో మహాపురుషులు వస్తారు, చేస్తారు అని కాకుండా వాళ్ళ కోసం వెయిట్ చేయకుండా మన సాధ్యమైనంత వరకు మన చేతుల్లో ఎంత ఉంటే ఆ పని చేయడం చాలా అవసరం. నేను మాత్రం ఇది ఒక్కటే చెప్దాం అనుకుంటున్నాను. అంటే ఈ బాల కార్మికులకు వాళ్ళకు వాళ్ళ వాయిస్ చేయలేరు, వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అని. కాబట్టి మనమే ఆ బలహీనులకు బలంగా నిలవాలి, ఆ గొంతుక లేని వాళ్ళకు గొంతుగా నిలవాలి, ఆ ఆశలు ఆవిరైపోయిన వాళ్ళకు ఆశాజ్యోతిగా నిలిచి వాళ్ళకు ధైర్యాన్ని నింపాలి వాళ్ళ జీవితాల్లో. అదొక్కటే నేను చెప్దాం అనుకున్నాను. ఇది మాత్రం మనం చేయకపోతే ఈ ర్యాలీ లాంచ్ చేయడాలు ఇవన్నీ మనకు దీనికి అర్థం ఉండదు.